కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆపదలో ఉంటే ఎప్పుడైనా తాను అండగా ఉంటానని, కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే కొండంత బలమని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం పినపాక మండలం ఈ బయ్యారంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో నాయకులు ఎన్ని కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేసినా మొక్కబోని ధైర్యం, ఆత్మవిశ్వాసంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గెలిపించారన్నారు. పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు సముచిత స్థానం ఉంటుందని తెలిపారు. వర్గ విభేదాలకు తావు ఇస్తే అటువంటి నాయకులకు పార్టీలో తావు లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రుల సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేస్తుందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం కావాలని కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు ఆయన పిలుపునిచ్చారు. ప్రజల్లో ఉంటూ పార్టీ కోసం కష్టపడే వారికి సముచిత స్థానం ఖచ్చితంగా కల్పిస్తామన్నారు. గ్రామస్థాయి నుంచి పార్టీ బలపడుతూ ప్రజల అభీష్టం దిశగా ముందుకు సాగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి పట్టుకొమ్మలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ పేద బలహీన వర్గాల పార్టీ అన్నారు. 23 గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని ప్రతి కార్యకర్త, నాయకుడు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రామనాథం, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇల్లు స్టార్ట్ చేసినాం, బేస్మట్టం కట్టామండి. 1,00,000 రూపాయల బిల్లు కూడా ఎమ్మటే పడ్డది. చాలా సంతోషంగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు, సన్న బియ్యం ఇస్తున్నారు, ఫ్రీ గ్యాస్లు ఇచ్చారు, మహిళలకి బస్ ఫ్రీ. ఈ అవకాశం ఇచ్చినందుకు.
గారికి నా నమస్కారాలు. వచ్చిన వాళ్ళందరికీ నమస్కారాలు. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. మేము చాలా సంతోషంగా ఉన్నాము. స్టార్ట్ చేశాము, బేస్మట్టం అయింది, బిల్లు పడ్డది, గ్యాస్ ఫ్రీ, మహిళలకు బస్ ఫ్రీ, సన్న బియ్యం ఇస్తున్నారు, కరెంటు ఫ్రీ, 200 యూనిట్లు ఫ్రీ ఫ్రీ ఇస్తున్నారు. ఫ్రీనే సార్, ఫ్రీ వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంది మాకు చాలా సంతోషంగా ఉంది ఇల్లులు వచ్చినందుకే సార్. ఇంతతో ముగిస్తున్నా.
పెద్దలకు, మన పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి నా హృదయపూర్వక నమస్కారాలండి. నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందండి. బేస్మటం అయిపోయిందండి. బేస్మటం బిల్లు కూడా పడ్డదండి. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న దయ వల్ల రాష్ట్రంలో ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు అనే ఒక అవకాశం లభించిందండి. దీనివల్ల పేద ప్రజలకు గూడు కట్టుకోవడానికి ఒక మంచి అవకాశం అనేది లభించిందండి. ఇది పేద ప్రజలు ఎప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మర్చిపోలేరండి. అన్నిటికీ ముఖ్య కారణం మన ఎమ్మెల్యే గారు అందించిన ప్రోత్సాహం అండి. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలండి. మేడం గారు వచ్చి మన ఫోటో తీశారు సార్.
తీశారా?
తీశారు సార్.
బేస్మెంట్ బిల్లు పడ్డదా?
బేస్మెంట్ బిల్లు 1,00,000 రూపాయలు పడ్డాయి సార్.
కిటికీ లెవెలు?
సార్ కిటికీ లెవెల్ అయిపోయింది సార్.
కిటికీ లెవెలు?
రెండు ఇప్పుడు స్లాబ్ లెవెల్ వెళ్ళిపోయింది, పడలేదు సార్.
ఆ బిల్లు పడ్డదా?
నిన్ననే వచ్చి మేడం గారు ఫోటో కొట్టారు సార్.
నిన్న తీశారా?
అవును సార్,
వారంలో పడిపోద్ది.
పడిపోతుంది సార్,
వారంలో సోమవారం పడతాయి బిల్లులు.
పడతాయి సార్.
స్లాబ్ లెవెల్ వెళ్ళిపోయింది.
అవును సార్.
గృహప్రవేశం ఎన్ని రోజులు పెడతాం?
గృహప్రవేశం జనవరిలో పెడతాను సార్. మిమ్మల్ని అందరినీ, ఆఫీసర్లు అందరినీ తప్పకుండా పిలిపిస్తాను. మన పార్టీ వాళ్ళని అందరినీ పిలిపిస్తాను సార్, అధికారులను పిలిపిస్తాను, మిమ్మల్ని పిలిపిస్తాను sir.
Okay, thank you.
Thank you sir.
నమ్మకం, వాళ్ళ నమ్మకమే మీ ధైర్యం. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మంజూరు పత్రాలు తీసుకున్న వాళ్ళు వెంటనే ఇల్లు ప్రారంభించవచ్చు.
అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా అభినందనలు, ధన్యవాదాలు. ఈరోజు ఎంపీడీ గారు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పినారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ కొద్ది రోజుల్లోనే దేశంలో గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజల సంక్షేమం, అన్ని ప్రాంతాల అభివృద్ధి, అందరి క్షేమమే ధ్యేయంగా అన్ని కుటుంబాల్లో మరి చీకట్లు తొలగిపోయి, ఇబ్బందులు తొలగిపోయి ఆ కుటుంబంలో వెలుగులు నింపాలని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా ఇవాళ దృఢ సంకల్పంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేక పథకాలని అన్ని వర్గాల ప్రజలకు ఈ కులం ఆ కులం లేకుండా, ఈ మతం ఆ మతం లేకుండా, పేదవాళ్ళ కాదా, అర్హత ఉందా లేదా, ఇవన్నీ చూసి మరి పేదవాళ్ళలో అతి పేదవాళ్ళు, అర్హత ఉన్నటువంటి పేదవాళ్లకు అన్ని పథకాలు అందుతూ ఉన్నాయి. ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది మామూలు విషయం కాదు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశాము. ఆ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాన్ని లబ్ధిదారులు మరి నిర్మాణం కూడా జరుపుకుంటున్నటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఈ మండలంలో నాకు వచ్చిన మొదటి విడతలోనే నా కోటా నుండి మీ అందరికీ ఈ మండలంలో మొదటిసారిగా 563 ఇల్లు ఇచ్చాను. పైలట్ ప్రాజెక్టుగా మన భూపాలపట్నం పక్కనే ఉన్నటువంటి భూపాలపట్నం గ్రామ పంచాయతీకి పైలట్ ప్రాజెక్టు కింద అర్హత ఉన్న వాళ్ళందరికీ ఒకేసారి ఇచ్చేసాం. వాటి నిర్మాణం కూడా శరవేగంగా జరుపుకోవాలి. నిర్మాణానికి సంబంధించి హౌసింగ్ ఏఈ గారు, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు, మన ఎంపీడీఓ సునీల్ కుమార్ గారు ఇందిరమ్మ ఇళ్ళ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి పేదవాళ్ళు కట్టుకునే ఇల్లు, పినపాక మండలం ఏజెన్సీ ప్రాంతం, మరి వాళ్ళ గిరిజనులు, అర్జునులు, పేద వర్గాల ప్రజలు ఎక్కువగా నివసించినటువంటి ఈ మండలంలో 23 గ్రామ పంచాయతీలు, 9 ఎంపీటీసీలు, అదేవిధంగా ఉంటే ఎవరైనా మొదలు పెట్టకుండా ఉంటే వారు త్వరితగతిన మొదలు పెట్టడానికి, ఇల్లు నిర్మాణం త్వరితగతిన పూర్తి చేసుకోవడానికి మీరు మండలాధికారులుగా టీంగా ఏర్పడి ప్రతిరోజు మరి గ్రామాలలో ఎక్కడెక్కడ ఇల్లు వచ్చినాయో లిస్ట్ ఉంది కాబట్టి ఆ వైపుగా లబ్ధిదారులతో మీరు మాట్లాడడం ద్వారా వారు ఇల్లు నిర్మాణం మొదలు పెట్టుకోవడానికి, పూర్తి చేసుకోవడానికి అవకాశం.